ఎన్టీఆర్ నీ అన్న మాటలకు రోజాపై నిప్పులు చెరిగిన లక్ష్మి ప్రణతి. లక్ష్మి ప్రణతి మాత్రం ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా చాలా సంచలనాత్మకంగా మారుతుంది. ఎందుకనంటే లక్ష్మీ ప్రణతి ఎంత హోమ్లీగా, ఎంత సైలెంట్గా, ఎంత పాజిటివ్గా ఉంటుందో అందరికీ తెలిసిందే. కానీ తన భర్తని ఇప్పుడు రోజా ఇలాంటి వ్యాఖ్యలు చేసేసరికి లక్ష్మీ ప్రణతి సైతం శివంగిలాగా పోటెత్తిందట. మరి దీనికి సంబంధించిన పూర్తి విషయాలేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. మంత్రి రోజా ఎప్పుడు చూసినా కానీ ప్రతిపక్ష నాయకులపై విమర్శలు గుప్పించడంలో ముందు వరుసలో ఉంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై, అలాగే టీడీపీ తరపు నుంచి నందమూరి కుటుంబంపై ఎప్పుడూ విరుచుకు పడుతూనే ఉంటుంది మంత్రి రోజా. ఈ నేపథ్యంలోనే రోజా మాట్లాడుతూ నందమూరి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మేము ఇది చేస్తాము, అది చేస్తాము అంటూ టీడీపీ పార్టీ వర్గంలో చేరిపోవడం మాత్రమే కాకుండా ప్రజలందరికీ నష్టం కలిగిస్తున్నారు. అసలు నందమూరి ఫ్యామిలీ అనేది టీడీపీ పార్టీ సొత్తా అంటూ ఇష్టం వచ్చినట్లుగా వ్యాఖ్యలు చేసిందట. అది మాత్రమే కాకుండా ఇక సీనియర్ తారక రామారావు గారి యొక్క హయాంలో అద్భుతంగా ఉన్న పరిపాలన నందమూరి బాలకృష్ణ గారి చేతిలో వచ్చేసరికి మాత్రం అంత గందరగోళంగా మారింది. మరి అక్కడి నుంచి ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయ రంగంలోకి వస్తే ఇక ఈ యొక్క టీడీపీ పార్టీ సమాప్తం అవుతుంది అంటూ రోజా వ్యాఖ్యానించిందట. మరి తన భర్త గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేసిన రోజాని చూసి ఇప్పుడు మాత్రం లక్ష్మీ ప్రణతి ఎంతగానో షాక్కి గురైపోయి సంచలనమైన వ్యాఖ్యలు చేసిందట. నా భర్త రాజకీయ రంగంలోకి రావడానికి ఎంతో టైం పట్టదు, కానీ తను ఎందుకు వెయిట్ చేస్తున్నారో మా అందరికీ తెలుసు. తను మాత్రం ఖచ్చితంగా తప్పు ఒప్పులు అన్నింటినీ కూడా తెలుసుకుని లెక్కింపు చేస్తాడు. అలాంటి ఒక గొప్ప మహానుభావుడిని మాత్రం మీరు ఇలా వ్యాఖ్యానించడం అసలు కరెక్ట్ కాదు. అధికారం ఉంటేనే సేవ చేయడానికి చాలా ఇబ్బంది పడే మీరు అధికారం లేకపోయినా వ్యక్తిగత సేవలో ఎల్లప్పుడూ ప్రజా సంక్షేమంలో లీనమైపోతాడు నా భర్త. అలాంటి ఆయన గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అసలు తగదు. ఇంకెప్పుడైనా సరే ఇలాంటి వ్యాఖ్యలు విన్నా కానీ చూసినా కానీ సహించేదే లేదు అంటూ లక్ష్మీ ప్రణతి సైతం ఇప్పుడు మంత్రి రోజాపై ఫైర్ అయిందట. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.